Kamakhya Temple ఆది శక్తి క్షేత్రం. ప్రాచీన భారతదేశంలో ఉన్న అద్భుతమైన శక్తిపీఠాలలో ముఖ్యమైనది కామాఖ్య దేవి ఆలయం. అస్సాంలోని నీలాచల్ పర్వతంపై ఆలయం స్థితి చెంది ఉంది. ఇది దేవి సతీ శరీర భాగాలు పడ్డ 51 శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ ఆమె యోగిని రూపంలో రక్తస్రావంతో కూడిన అవయవాన్ని పూజిస్తారు. ఇది ప్రపంచంలో ఏ ఇతర దేవాలయంలో ఉండదు. ప్రతి సంవత్సరం జరిగే అంబుబాచి మేళాలో దేవిమాస ధర్మ సమయంలో 3 రోజులపాటు ఆలయం మూసివేస్తారు. ఈ కాలంలో పర్వత గర్భభాగం నుండి రక్తంలాంటి ద్రవం బయటకు వస్తుంది. ఇది ఆ తల్లిదేవికి జీవంత శక్తి ఉందని భావించే ఒక జీవిత పవిత్రత గుర్తు. దీనికి వేలాది మంది భక్తులు ప్రపంచం నలుమూలల నుంచి వస్తారు. ఇది శక్తి, భక్తి, రహస్యాల ఆలయం. కామాఖ్యదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండుగాక.